ఒకప్పుడు ప్రపంచవ్యాప్తంగా అమెరికా చెప్పిందే శాసనం, చేసిందే చట్టం. అలాంటిది ఇప్పుడు ఒక దేశం గత 9 ఏళ్లలో ఒక సమర్థవంతమైన ప్రధాని పాలనలో అమెరికాను అంతర్జాతీయ రాజకీయాల్లో ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. అమెరికా రెండవ ప్రపంచ యుద్ధ సమయం నుంచి నిన్న మొన్నటి దాకా ప్రపంచ దేశాలను తన గుప్పెట్లో పెట్టుకొని ఆధిపత్యాన్ని చెలాయించిన అగ్రరాజ్యం. తన ఆధిపత్యాన్ని ప్రశ్నించి తన అమెరికన్ డాలర్ పెత్తనానికి ఎదురు తిరిగిన ఎంతోమంది దేశాధినేతలను పరలోకానికి పంపిన అమెరికా పరిస్థితి చూస్తూ తాడిని తన్నేవాడుంటే వాడి తలను తన్నేవాడు కూడా ఉంటాడు అంటూ అమెరికాకు తగిన శాస్తే జరుగుతుందని లోపల అనుకుంటున్నారు. అసలు అమెరికాకు ముచ్చెమటలు పట్టించే ఆ దేశం ఏంటని ఇంకా ఆలోచిస్తున్నారా? ఇంకేంటి, మన భారత్ గత 9 ఏళ్లుగా ఒక సమర్థవంతమైన మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ పాలనలో అమెరికాను భారత్ అంతర్జాతీయ రాజకీయాల్లో ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. 2004 నుంచి 2014 లోపు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న భారత్లోకి పాకిస్తాన్ తీవ్రవాదులు విచ్చలవిడిగా చొచ్చుకుంటూ వచ్చి ఏవో దీపావళి టపాసులు పేల్చినంత ఈజీగా భారతదేశ వ్యాప్తంగా ఎన్నో బాంబ్ బ్లాస్టులతో, ఉగ్రదాడులతో ఎంతోమంది అమాయకపు భారతీయుల ప్రాణాలను పొట్టన పెట్టుకుంటే రక్షణ చర్యలు ముమ్మరం చేస్తూ పాకిస్తాన్కు బుద్ధి చెప్పడం మానేసి అప్పటి కాంగ్రెస్ పార్టీ ప్రధాని అమెరికా వాకిల్లోకెళ్ళి మమ్మల్ని పాకిస్తాన్ ఉగ్రదాడుల నుంచి కాపాడండి అంటూ ఆ కాంగ్రెస్ పార్టీ ప్రధాని అమెరికా దేశాధినేతలను వేడుకున్నాడు. అవును, మన దేశ ఒక మాజీ ప్రధానికి కోడలిగా మరో మాజీ ప్రధానికి ఇల్లాలిగా వచ్చి కాంగ్రెస్ పార్టీ పగ్గాలను చేతికందించుకున్న ఆ మహిళ పెత్తనంలోని అప్పటి కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ల పాలనలో మన దేశం బలహీనంగానే వ్యవహరించింది. కానీ 2014లో ఒక అద్భుతం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకుల చేతకాని తనాన్ని, అవినీతిని చూసి చూసి విసుగు చెందిన భారతీయులు భారతదేశానికి సేవ చేయడానికే తాను జన్మించానని భావిస్తూ మాతృభూమి రక్షణకై తన జీవితాన్ని అంకితం చేసిన నాయకుడు శ్రీ నరేంద్ర మోడీని భారత ప్రధానిగా ఎన్నుకున్నారు. ఇక అప్పటి నుంచి కేవలం మన భారతదేశ రాజకీయాల్లోనే కాదు, యావత్ ప్రపంచ రాజకీయాల్లో ఒక కొత్త వైబ్ మొదలైంది. భారత్లో 40-50 ఏళ్లుగా పరిష్కారం కావేమో అనుకున్న ఎన్నో సమస్యలను నరేంద్ర మోడీ చాకచక్యంగా పరిష్కరించాడు. నరేంద్ర మోడీ భారత్కు ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి అమెరికా దేశాధినేతలకు చెమటలు పడుతూనే ఉన్నాయి.
యుక్రెయిన్ రష్యా వార్ జరుగుతున్నప్పుడు అమెరికా, నాటో దేశాలు రష్యాపై శాంక్షన్స్ వేసి రష్యాను దెబ్బ కొట్టాలని చూస్తే మన భారత్ రష్యా నుంచి ఆయిల్ ఇంపోర్ట్ చేసుకోవడమే కాక ఆ ఆయిల్ని రిఫైన్ చేసి మిగతా దేశాలకు ఎక్స్పోర్ట్ చేసింది. ఏంది, నేను అగ్రరాజ్యమైన అమెరికా శాంక్షన్స్ విధించిన దేశం నుంచి నువ్వు ఆయిల్ని ఎందుకు కొంటున్నావు, నా మాట వినాలి అని America and NATO countries western media ఎంత ప్రెషర్ చేసినా మన భారత external affairs minister Subrahmanyam Jaishankar గారు Bharat is a independent country, Bharat first priority is fulfilling its people's interest అంటూ అమెరికా బయట ఎక్కడైనా ఇక మీద అగ్రరాజ్యం అని చెప్పుకోవాలంటే సిగ్గుపడే విధంగా దాని భాషలోనే బుద్ధి చెప్పిండు. కేవలం రష్యా నుంచి ఆయిల్ కొనడం మాత్రమే కాదు, అంతకు ముందు రష్యా నుంచి S-400 కొనడం, ఈ మధ్య మిడిల్ ఈస్ట్ దేశాలతో ఆయిల్ని డాలర్ ఇంటర్ఫియరెన్స్ లేకుండా లోకల్ కరెన్సీలో డీల్స్ చేసుకోవడం, వరల్డ్ వైడ్గా డాలర్ పెత్తనానికి కళ్ళెం వేసేందుకు ఎత్తులు వేయడం, ఇరాన్లోని పోర్ట్ని తీసుకొని డెవలప్ చేస్తూ మిడిల్ ఈస్ట్లో అమెరికా పెత్తనాన్ని అణిచి భారత్ కీ పొజిషన్కి రావడం, అమెరికా అణిచి వేయాలనుకున్న రష్యాకు వాణిజ్యపరంగా సహాయం అందించి రష్యా మళ్ళా పుంజుకునేలా చేయడం, ఇలా Europe, South Asia, Middle East and Africa దేశాల్లో భారత్ చక్రం తిప్పుతున్న తీరును చూసిన వాళ్ళు ఏదో ఒక రోజు భారత్ అమెరికా పొజిషన్ను ఓవర్టేక్ చేస్తుందని లెక్కలు వేసుకుంటున్నారు.